కున్నోళ్ళగా ఉన్నారు మీరు అందరూ, మతం మారిపోయి ముష్టోళ్ళలాగా తిరుగుతున్నారు ఇక్కడ అందరూ. బుర్రలేదా మీకు అందరికీ? సనాతన ధర్మాన్ని వదిలేసుకొని మనుషుల మీరు పిశాసాల. రక్తము మాంసం తిన్నాడు దేవుడు, రక్తం మాంసం ఎవడని తింటాడా? ఏసు రక్తం అంటే ఈ రక్తము మాంసం ఏంట్రా? ఫస్ట్ పిశాసాల మనుషులు రా బాబు మీరు.
సాయంత్రం ఎస్ఐకి ఇద్దాం.
జై శ్రీరామ్ అనండి, ఆధార్ కార్డులోనే ఇవ్వండి, రెండిట్లో ఏదో ఒకటి చేయండి. ఆడ అందుకే ఎండిపోయి ఇలాగ ఉండిపోయాడు ఆడు. ఆడ దేవుడు, ఆడికి వీళ్ళు భక్తులు.
తోలేస్తున్నాం, పంపించేస్తున్నాం, తరిమేస్తున్నాం అని చెప్పేసి అనుకుంటున్నారు మీరు. వాస్తవం చెప్పమంటారా? మీరు ఏమనుకుంటున్నారంటే మనం వాళ్ళు పని పెట్టామని చెప్పేసి కాల్ చేసని చెప్పేసి అనుకుంటున్నారు. చూడండి ఎలా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు క్రైస్తవులు కలుగజేసుకున్నారు, క్రైస్తవులు తరిమేశారు, క్రీస్తుని తరమలేరు మీరు. క్రీస్తునందున్న వారందరికీ ప్రభు పేరిట నా యొక్క వందనం తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున నేను ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. శ్రీకాకుళంలో మతోన్మాదుల యొక్క దాడి మనం చూస్తున్నాం కదా. వీళ్ళు సువార్త ప్రకటించడానికి ప్లకార్డులు పట్టుకొని నిలబడి వారు సువార్త ప్రకటిస్తూ ఉంటే కొంతమంది mathonmadulu వారిని తిట్టి, కొంతమంది చై చేసుకొని వారి దగ్గర ఉన్నటువంటి ప్లకార్డ్స్ లాక్కొని, ఆ క్రిస్టియన్ వాక్యాలు ఉంటాయి, అంటే బైబిల్ వాక్యాలు ఉంటాయి, ఆ వాక్యాలు తీసుకొని వీరు ఆ వాక్యాలతో ఉన్నటువంటి ప్లకార్డ్స్, ఆ ఫ్లెక్సీలు తీసుకొని వాటిని కాల్ చేశారండి. దాని మీద దేవునికి వాక్యాలు ఉంటాయి. సో మరి ఇలాంటి దురాఘాతాలకు పాల్పడినటువంటి వీరిని ఏమనాలి, ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి క్రైస్తవులు? సో ఇప్పుడు క్రైస్తవ పెద్దలు స్పందిస్తూ ఉన్నారు. దీనిపై తప్పకుండా మనము చర్య తీసుకోవాలని చెప్పి మన యొక్క వాయిస్ మనం వినిపించవలసిందిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఒకసారి వాళ్ళు మాలలు వేసుకొని ఈ రోజున ఇలాంటి దురాఘాతానికి పాల్పడవచ్చు చెప్పండి? వారు ఒక మతాన్ని ఫాలో అవుతున్నారు. ఆ మతాన్ని ఫాలో అవుతున్నప్పుడు వేరే మతాన్ని అవమానించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మన దేశ సంప్రదాయం అదే నిలుపుతుందా? మన దేశ రాజ్యాంగం కూడా అదే తెలియజేస్తుందా? రాజ్యాంగానికి ఎక్కడ గౌరవిస్తున్నారు వీళ్ళు? దేశ సంప్రదాయం, ఏ దేశ సంప్రదాయం ఏదైతే ఉందో సంప్రదాయానికి ఎక్కడ అవి రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు వారు మాలలు వేసుకొని ఆ క్రైస్తవ వాక్యాలు, బైబిల్ వాక్యాలు ఉన్నటువంటి ఆ ప్లకార్డ్స్ కాలుస్తుంటే ఇప్పుడు వారికి ఉన్నటువంటి మనస్సాక్షి గద్దించట్లేదంటారా? మతస్థుల యొక్క మనోభావాలు మనం దెబ్బేస్తున్నాం కదా, దెబ్బ కొడుతున్నాం కదా, ఇది పొరపాటు కదని చెప్పేసి వారికి ఆలోచన రాదంటారా? ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. వీళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని అనగా వారు సువార్త వారు ప్రచారం చేస్తూ ఉంటే ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగం కల్పించిన హక్కును వారు ఉపయోగించుకుంటూ ఉంటే, ఈ రోజున వారు సువార్తను ప్రకటిస్తున్నటువంటి వారి మీద విరుచుకుపడి మీరు జై శ్రీరామ్ అనండి, జై భవానీ అనండి, అని చెప్పేసి బలవంతంగా చెప్పించే ప్రయత్నం, బలవంతంగా ఒక మతాన్ని ఫాలో అవుతున్నటువంటి వారిని వారి మతాల్లోని కలుపుకోవడానికి ఇలాంటి ఫైట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకసారి ఆలోచించండి. క్రైస్తవులు ఎవరిని బలవంతంగా మతం మార్చట్లేదు. వారు దారంట వారు పోతూ సువార్త చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. వినేవారు వింటారు, వినకపోతే వేరే విషయం. వింటే మనసు మార్చుకుంటారు, లేకపోతే లేదు. మీరు ఇంటికి వెళ్ళి నమ్ముకుంటే మంచిది, నమ్ముకోవడం వల్ల మీకు లాభం ఉంది, మేము మీకు లబ్ధి చేకూరుస్తామని చెప్పట్లేదు కదా. వారు మనసు మార్చుకుంటే, ప్రభుని అంగీకరిస్తే మనసు మారుద్దని చెప్తున్నారు తప్ప వారికి డబ్బులు ఇచ్చో లేకపోతే ఏదైనా పబ్బం గడిపో ఏదో విధంగా వారికి లాభం చేకూర్చో ప్రయత్నం వారు చేస్తలేదు కదా. దాన్ని బలవంత మత మార్పిడి అంటాం. అలాంటివి ఏం చేస్తలేదు కదా. వాక్యాలు చెప్పుకుంటూ పోతా ఉన్నారు, సువార్త ప్రకటించుకుంటూ పోతా ఉన్నారు. దీన్ని మత ప్రచారం అంటారు ఎట్లా? ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచించండి. దేశ రాజ్యాంగాన్ని అవమానించినట్లు మన దేశ సంప్రదాయాన్ని కూడా తూట్లు పొడిచినటువంటి సంగతిని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మన దేశ సంప్రదాయం ఉన్నతమైన సంప్రదాయం అని చెప్పి చెప్పుకొస్తూ ఉంటాం. మనం సంప్రదాయాన్ని సరే మనం గౌరవించాలి, రాజ్యాంగం యొక్క విలువను మనం కాపాడుతూ ఉండాలి. క్రైస్తవ పద్ధతులను బట్టి వారు మత ప్రచారం అనగా వారు నమ్మినటువంటి దాన్ని, విశ్వసించినటువంటి దాన్ని ప్రచారం చేసుకుంటూ ఉంటే, ఇప్పుడు వీళ్ళు బొట్టు పెట్టుకోండి అని చెప్పేసి బలవంతం చేయడం, మరి ఇది బలవంతపు మత మార్పిడి కాదంటారా? ఒకసారి ఆలోచించేయండి. వీళ్ళు ఎంత దురాగతం చేస్తున్నారో దయచేసి ఒకసారి చూడండి. అప్పుడు మీరు అరుదైనటువంటి స్టైల్లో మీ స్పందన తెలియజేయండి.
అన్నీ వేసేయండి ఒకటి ఒకటి. మంట మంటరాని మంటరాని. వస్తుంది వస్తుంది, ఇక మంట వస్తుంది. ఏయ్
ఏంటి అది పెట్టాలా?
మనుషులు ఉన్నారు కదా, పైకి
అవి అగ్గొంది వెళ్ళిపోకంటే.
ఉన్నాయేమో ఒకసారి టిక్కిలు చూడండి స్వామి. ఈ నెంబర్ ఒకసారి తీయండి స్వామి. నెంబర్ నేను
ఇందాక వీడియో తీసాను మొత్తం కారు అంతా. ఆర్టీ ఆఫీస్కి
మీకు రక్షణ. ఇప్పుడు నేను ఫోన్ ఇవ్వకపోతే ఫోన్ కూడా నీకు తెప్పించలేను. సాధారణ అంటే తీస్తారు, ఓపెన్ చేసి ఇంకొక అమ్మాయి ఎవరో తీస్తారు. అమ్మాయి
స్వామి, సాయంత్రం ఈ వెహికల్ నెంబర్లన్నీ ఎస్ఐ గారికి ఇచ్చేయండి.
లేదు లేదు, ఆర్టీఓకి వెళ్తే మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి.
వాళ్ళు తీసుకుంటారు ఆర్టీఏ.
జై భవానీ, జై భవానీ,
సనాతన ధర్మకే. ఈరోజు శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బెజ్జిపురం గ్రామంలో కొన్ని గొర్రెలు విశాఖపట్నం నుంచి వచ్చాయి. అయ్యప్ప స్వాములు, భవానీమాల స్వాములు, మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, అన్ని హిందూ
గ్రామస్తులు
రండి రండి రండి.
సంఘాల పెద్దలు అందరూ కలిసి అన్యమత ప్రచారాన్ని అడ్డుకొని గొర్రెల్ని పంపించి వేయడం జరిగింది.
అడ్డుకున్నారు. రాష్ట్రం దగ్గర ఉండాలి.
హిందూ బంధువులారా, భారతీయ సంస్కృతి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రతి హిందువు ఒక సైనికుడిలా పోరాడాలి. ఇప్పుడు ప్రతి గ్రామ గ్రామాన ఈ గొర్రెలు వచ్చి ఈ ప్రచారాలు చేస్తున్నాయి, మత మార్పులు, కిడ్నాపులు చేస్తున్నారు.
అడ్డుకోవాలి.
గ్రామాల్లో ఎవరు లేనప్పుడు ముసలోళ్ళ దగ్గర బంగారాలు తీసుకెళ్ళిపోతున్నారు, చిన్నపిల్లలు కిడ్నాపులు చేస్తున్నారు. ప్రతి గ్రామంలో హిందూ బంధువులందరూ కూడా ఇటువంటి గొర్రెలు ఎవరు వచ్చినా అడ్డుకొని మేల్కొని మన చైతన్యవంతులుగా ఉండాలి. ఈ రోజు బెజ్జిపురంలో విజయం సాధించిన మన హిందూ బంధువులందరికీ పేరు పేరున జై హో, జై.
జై హో సనాతన ధర్మ. అమ్మా
దండం పెడితే ఒప్పుకోను.
రాఘవ,
మీ మాయ గారు నన్ను అన్నారు, మీకు దండం అమ్మా అన్నారు.
అమ్మా ఒక మాట పోనీ, మీరు మాట్లాడరా, నేను చెప్పింది అంటే ఒక మాట అండి.
నేను ఒప్పుకోను, దండం పెడితే ఒప్పుకోను నేను. ఏడు చెప్పండి.
ఆయన దండం అంటే
లేకపోతే అందరూ జై శ్రీరామ్ అనండి, జై శ్రీరామ్ అనండి కలుగుతారు. అది జై శ్రీరామ్ అనండి, ఆధార్ కార్డులోనే ఇవ్వండి, రెండిట్లో ఏదో ఒకటి చేయండి.
మీకు విలువిచ్చాను నేను, మర్యాద మాట్లాడాను, అందుకు మీకు తెలుసు కాబట్టే నాకు.
వాళ్ళు ఇల్లు
ఆ మాటలు అలాగ అనుకోకండి అమ్మా.
తప్పులేదు, మా తప్పులేగా ఉంటది.
జే వీళ్ళకే
అమ్మ
ఇన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నాను నేను,
క్షమించారు.
నేను సోషల్ వర్క్ చేస్తాను, నేను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాను.
అవేర్నెస్ ఇదే మత మార్పిడే, మత మార్పిడిదే, మరేం లేదు.
అదే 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 అది అమ్మ ఒక మాట అంటే ఒకటి అనుకుంటున్నారు, వినొచ్చు కదా పోనీ.
నువ్వు మత ప్రచారం చేస్తుంటే మా ఊర్లో ఉండొద్దు,
నేను చెప్తాను, ఆయన
అన్నారు కదా.
వెళ్ళిపో.
వద్దు,
నువ్వు ఈ రోజు నుండి ఎక్కడికైనా మత ప్రచారమైన వచ్చిందంటే మాత్రం ఊర్లో మాత్రం అడుగు ఎట్టద్దు,
నా దగ్గరికి వచ్చారండి
ఉన్నా చేసినా చేయకపోయినా
మర్యాదకి వెళ్ళిపోండి.
ఎస్హెచ్ గ్రూపుల వాళ్ళకి నైట్ క్లాసులు చెప్తాను, పంపించమని అన్నారు సార్.
ఇదే మీకు లాస్ట్ వార్నింగ్. మత ప్రచారమైన
ఆహా
రిక్వెస్ట్ చేయమన్నారు.
మాట వచ్చిందంటే మాత్రం పిలిచి పడి చూసినట్టు
మేమైతే మా ఊర్లో ఆల్రెడీ 60 ఎస్హెచ్ గ్రూపులు ఉన్నాయి.
ఇది కొంచెం సైడ్ ఇప్పుడు వీడియో
మేము మాత్రం
అది మాత్రం గ్యారంటీ.
వీడు మాట్లాడేది.
ఎప్పుడు కూడా నైట్ స్కూల్ చెప్తామంటే వాళ్ళు రారు.
అది నువ్వు ఏదో ఎక్కడ వృత్తి చేసుకుని బతుకుతామంటే ఉండు, పర్లేదు.
మీకు వచ్చి నేర్చుకుంటారంటే నేర్చుకోండి.
కానీ మత ప్రచారమైన చేస్తున్నది మాత్రం ఊళ్ళో ఉండొద్దు.
మేమైతే గ్రూపుల వాళ్ళు చెప్పమని ఇద్దరమే చెప్తాను మరి దేనికి చేస్తారు అది వెరిఫికేషన్? నాకు తెలుసు చాలా సంవత్సరాల నుంచి, కానీ గమ్మున ఆయన మాట్లాడారు
ప్లకార్డులు తీసి పట్టుకోండి, ఏసు రక్తం చూపించండి, ఏసు రక్తం చూపించి ప్లకార్డులు పట్టుకోండి.
సార్. మీ చర్చి దగ్గరికి వెళ్ళి మతం మార్పు కాదన్నారు.
వేసుకుని రక్తం పీకెత్తారు వీళ్ళు బాడీలో వేసి రక్తం
ఆడు అందుకే ఎండిపోయి ఇలాగ ఉండిపోయాడు ఆడు.
వీళ్ళందరూ.
వీళ్ళ తినేస్తారు, ఏసు రక్తం తాగేశారు వీళ్ళు, పిశాసులా తాగేశారు. ప్లకార్డుల మీద కూడా అవే అవే వస్తాయి. మీ ఏసుని చెప్పండి, ప్రార్థన చేస్తే పంపిస్తారు ఇక్కడికి, లేకపోతే ఆధార్ కార్డు పంపిస్తారు. మీ ఏసు ప్రార్థన చేయండి, అన్ని చేస్తారు కదా. సచ్చినోళ్ళు లేపుతాడు, రోగాలు నయం చేస్తాడు, పేదలు ధనవంతులు చేస్తాడు, ఆధార్ కార్డులు రప్పిస్తాడు, పంపించండి. మరి అలాగనే చెప్తారు కదా నిన్ను పనికిమాల మాటలు సొల్లు కబురు చెప్పండి, మేము బోర్డు చెప్తాం. ఆడెవడో టచ్ అని పడించేస్తాడు, టచ్ అంట, టచ్ టచ్ సెల్ ఫోన్లు వాడుతున్నారు, టచ్ అని పడించేస్తారు కదా. ఆధార్ కార్డులు కూడా అలాగే రప్పించండి. టచ్ అనగానే రోగాలు తగ్గిపోతాయి కదా. అన్నించుకున్నారు మీరు టచ్ అని ఎప్పుడైనా?
అయితే పెద్దోళ్ళు ఎవరైనా
భారత్ మాతకి జయనండి, మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జయనండి,
వేసిన దెయ్యం పట్టేసింది వీళ్ళకి, వేసిన దెయ్యం పట్టేసింది.
భారత్ మాతకి జయండి.
మరి
రక్తాలుగా ఏట్రా బాబు, పిశాసాలు మీరు మనుషులు రా నాయన. ఆ రక్తం ఏట్రా నాయన?
అదేం మంచి
ఏడి మీరు అందరూ భారతీయులేనా? భారతీయులు అయితే భారత మాతకి జయనండి ఒకసారి. జయ గట్టి చెప్పండి, అందరూ చెప్పండి. అందరికి నోటు రావట్లేదు అని ఒకడు అనేస్తున్నావు. అనండి భారత్ మాతాకి జై అనండి. మిగతా వాడు ఎవడు అనట్లేదు, మిగతా వాడు ఎవడు అనట్లేదు.
మాట్లాడుకో. ఇందులో లీడర్ ఎవరు చెప్పండి నాకు. లీడర్ ఎవడు? ఒక లీడర్ ఉండాలి కదా.
ఇక్కడ అవసరం ఏమొచ్చింది
ఓకే, సరే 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 సరే, ఒక్క
ఏ తమ్ముడు నువ్వు తీసుకొచ్చావా?
ఇక్కడ అవసరం ఏమొచ్చింది చేయడానికి అంటే హిందువులు కదా ఉండేది అందరూ.
నిమిషం మాట్లాడు వినండి. మిగతా వారు ఇప్పుడు మీ వినండి, మాట్లాడే వినరే వినరే అయ్యా వినరేవండి.
మాట మీరు మాట్లాడండి. సైనికులట సార్, క్రీస్తు సైనికులట.
ఆగండి ఆగండి.
సైనికులు అంటే ఏంటి? కొట్టేస్తారా మీరు?
కాదండి మాట,
బోర్డర్లోకి వెళ్ళి ఫైట్ చేయండి సైనికులు అయితే, ఇక్కడ ఊర్ల మీద పడడం కాదు.
మనలో మనమే కొట్లాడొద్దు.
ఆగండి,
ఒక్క మాట అండి, ఒక్క మాట సార్.
స్వామి నాకు నచ్చినట్టు మీకు మత ప్రచారం చేసే హక్కు ఎవరు ఇచ్చారండి మీకు?
ఇప్పుడు
స్వామి మీరు నా మాట స్వామి, మీరు నా మాట
నాకు నచ్చినట్టు అంటే ఏంటి?
మాట్లాడు.
ఒక్కటి ఒక్కటి.
ఈ ఊర్లో ఈయన ఎవడు ఉన్నాడంటే డీటెయిల్స్ నాకు
ఏ ఇతను ఈ ఊరాడంట, నేను పట్టుకోండి.
ఇప్పుడు మీది ఏ కమ్యూనిటీ అండి?
ఆ కుంకుమ వీళ్ళగా తీ, కుంకుమ తీ, బొట్లు పెట్టుద్దాం వీళ్ళకి అందరికన్నా. తీయండి, తీయు తీయు స్పీడ్గా. జే గోవింద్ గోవింద్ గారు అమ్మా బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఇళ్ళ మాత్రం వచ్చేస్తారు మీరు.
ఇల్లుకి రాలేదండి, వీధుల్లో ఉన్నాం మేము, వీధుల్లో ఉన్నాం.
మరి దేనికి వచ్చారు? వీధిలో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా? భారత మాతకి జయ అనమంటే నోరు రావట్లేదు ఒక్కొక్కరికి.
భారత మాతకి జయం అంటాం మేము, ఎందుకన్నా మేము భారతీయులు.
భారతీయులు అంటే అనండి మరి.
భారత మాతకి జై అంట ఏమన్నా మేము పర్వాలేదు.
బైబిల్లో కాదమ్మా, బైబిల్లో మంచి ఉంటే బోధించండి, మేము ఆచరిస్తాం. బైబిల్లో మంచి ఉంటే బోధించండి, తప్పే ఉంది.
ఏముంది మంచి ఉంది? పరమగీతం తీయు, బైబిల్ తీసి పరమగీతం తీయి, నువ్వు పరమగీతం తీ, 27, 28 పరమగీతంలో.
పరమగీతం చదవండి, వద్దు మాట్లాడు, పరమగీతం చదవండి.
లోతు తన కూతురు దగ్గర పడుకున్నాడు, ఆ విషయం చెప్పు జనాలకి.
ఆ ఒక్క విషయమే మీకు తెలుసు.
ఒక విషయం చాలా, ఒక విషయం చెడదప్పడానికి కడవర పాలలో ఒక విషయం చెక్కేస్తే సరిపోద్ది కదా. ఎవడికి కావాలి, ఎవడికి కావాలి సొల్లంతను? దేవుడు ఎవరిని రక్షించాడు? అడుక్కున్నలాగా ఉన్నారు మీరు అందరూ, మతం మారిపోయి ముష్టోళ్ళగా తిరుగుతున్నారు ఇక్కడ అందరూ. బుర్రలేదా మీకు అందరికీ? సనాతన ధర్మాన్ని వదిలేసుకొని మనుషుల మీరు పిశాసాల రక్తము మాంసం తిన్నాడు దేవుడు, రక్తం మాంసం ఎవడని తింటాడా?
ఇక్కడ పొలాలన్నీ
ఏ సర్టిఫికేట్లు మార్చుకోవట్లేదు ఎందుకు? ఎస్సీ సర్టిఫికేట్లు ఎవడు మార్చుకుంటున్నాడు? క్రిస్టియన్ మతంగా మారిపోయి అంబేద్కర్ అంబేద్కర్ అని అందరూ అంటారు కదా, సర్టిఫికేట్లు మార్చుకోండి అందరూ. అప్పుడు మీ దేవుడు నిజమైన అని చెప్తాం మేము. సర్టిఫికేట్లు మార్చుకోరు, అప్పుడు ఈ దేవుడు గుద్ద దమ్మని తెలికి. ఇప్పుడు మాత్రం సర్టిఫికేట్లు మార్చుకోండి, ఉద్యోగాలు దొబ్బుతారు, అన్నీ చేస్తారు. మళ్ళీ అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అందరూ, రాజ్యాంగం కోసం మాట్లాడిన వాళ్ళు అందరూ. ఏసు రక్తం అంటే ఈ రక్తము మాంసం అంటారు ఫస్ట్ పిశాసాల మనుషులు రా బాబు మీరు.
వద్దు, సాయంత్రం ఎస్ఐకి ఇద్దాం, ఇక్కడికి వస్తున్నారు టీంలు.
బాగా అలవాటైపోయింది ఊర్లో అంటే వచ్చాడు.
ఓరి నాయన, క్రీస్తుని గురించిన సువార్త నశించున్న వారికి వెర్రితనం బైబిల్ సెలవిస్తుందిరా. మేము ఎంత మంచిగా దేవుని యొక్క మాటలు తెలియజేసినా, క్రీస్తు యొక్క వాక్యం తెలియజేసినా, మీరు నశించిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నారు కాబట్టి అవి మీకు అవగాహనకు రావు, నెమరు వేసుకోలేరు, మీరు ఏమాత్రం కూడా జీర్ణించుకోలేరు. అందువల్ల దాడులు జరుగుతున్నాయి. సో దాడులు జరుగుతాయన్న సంగతి బైబిల్ చెప్పింది. అయినా సరే క్రీస్తు గారికి అవమానం, నిందలు, దెబ్బలు క్రైస్తవులు కామనేరా నాయన. సంఘం శ్రమలోని విస్తరించింది. మీరు అనుకుంటున్నారు తోలేస్తున్నాం, పంపించేస్తున్నాం, తరిమేస్తున్నాం అని చెప్పేసి అనుకుంటున్నారు మీరు. వాస్తవం చెప్పమంటారా? సువార్త ఇంతకంటే బలంగా నాటబడి అక్కడ సంఘాలు లేపడబోతున్నాయి. ఇది వాస్తవం. మీరు త్వరలో మీరు చూస్తూ ఉంటారు. మీరు ఏమనుకుంటున్నారంటే మనం వాళ్ళు పని పెట్టామని చెప్పేసి కాల్ చేసని చెప్పేసి అనుకుంటున్నారు. చూడండి ఎలా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు క్రైస్తవులు కలుగజేసుకున్నారు, క్రైస్తవులు తరిమేశారు, క్రీస్తుని తరమలేరు మీరు. ఇప్పుడు క్రైస్తవులు తన పని తను చేసుకుని వెళ్ళిపోయారు, అవమానపరచబడ్డారు. దేవుడు తన పని ఎలా జరిగిస్తాడో, ఎందరు అవమానించారో, ఎందరూ ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడి కించపరిచారో, ఇప్పుడు వారందరిని పట్టుకొని పౌలులా మార్చకపోతే అడగండి ఒకసారి. ఏ నోటితో వాడు దేవుడు, ఏ నోటితో క్రీస్తుని విమర్శించి ఎండిపోతున్నాడు, ఏ నోటితో క్రైస్తవుని విమర్శించారు, అదే నోటితో క్రీస్తు గొప్పతనాన్ని చెప్పకపోతే అడగండి.